అంత పవిత్రమైన రక్తం, ఆ పవిత్రమూర్తి మాటలు ఈరోజు సమాజానికి ప్రకటించడానికి, ఏమండి ప్రకటించడానికి టైం అయిపోయిందని ఎంత భద్రంగా వచ్చేసారండి పోలీసు వాళ్ళు. టైం అయిపోయిందా? మొదటి రోజు టైం అయిపోయింది, టైం అయిపోయింది. ఒరే రాత్రి 11 వరకు 12 వరకు డీజే బాక్సులతో డన్ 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 మోగుతుంటే ఎవడు అడిగాడు నిన్ను? వాళ్ళు ఆపవే. బూతు డ్యాన్సులు వేసుకుంటూ ఎవరికి నిద్ర లేకుండా గోల చేస్తుంటే ఏం చేస్తుంది ఈ పోలీస్ డిపార్ట్మెంట్? మంచి మాటలు చెప్పడానికి ఎక్కడికి వస్తే ఆపుతావా? ఏం అధికారం నీది? నా తప్పు చేస్తున్నావు, మంచి జోలికి రాకండి. ఇది దేవుడు తరపున ఎల్పిబి ఇచ్చే వార్నింగ్, వార్నింగ్. ఏ పోలీసుడు అంటే భయమా? దేనికి? నువ్వు మంచి చేస్తే, నువ్వు మంచి చేస్తే సలాం కొడతా నీకు, సలాం. తప్పు చేస్తే శిక్షించను నేను, కానీ హెచ్చరిస్తా, ఖబర్దార్. అందుకే తీసుకొచ్చాం ఎమ్మెల్యే. మేము రమ్మని చెప్పలేదండి, ఆయనే వస్తాను, నేను వస్తా, నేను వస్తా. వెనకాతలు వేసుకొని సైరన్లు వేసుకొని వచ్చారండి పోలీస్. ఒక ఎమ్మెల్యే, ప్రజలు మీరు గెలిపించిన ఎమ్మెల్యే వేదిక మీదకి వస్తే పిల్లుల్లాగా వచ్చారండి వెనకాతల. అంటే నువ్వు అది గౌరవిస్తావు, ఇది గౌరవించవే. అందుకే నేను ఎలా నొక్కాలో అలాగే నొక్కి తీసుకొచ్చావు ఇక్కడికి. దేవుని పిల్లలారా, యేసంటే ఎందుకు బాధ? ఎవరికి ఇబ్బంది కలిగించా? ఎవరిని కొట్టమని చెప్పాం, ఎవరిని తిట్టమని చెప్పాం, ఎవరిని దాడి చేయమని చెప్పాం చెప్పండి. బాధ నీకు? టైం అయిపోతున్నాడు, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, పర్మిషన్, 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 పర్మిషన్. ఏమండి, లంచాలకు మరిగిన వ్యవస్థలోని ఈ రాజు అవినీతి పరులైన వాళ్ళు ఉన్నంత వరకు ఈ సమాజం ఏం బాగుపడుతుంది చెప్పండి? బాగు చేయడానికే వచ్చాడు క్రైస్తవుడు ఈ తరంలో. బాగు చేయడానికే జయశాలి వచ్చాడు, బాగు చేయడానికే జయశాలి కడుపున ఎల్పిబి పుట్టాడు. అందుకే మీ చేత జేజేలు కొట్టించుకోవడానికి కాదు, నా పరలోకపు తండ్రి పాదాల దగ్గర అనుగ్రహం దొరికితే చాలు నాకు. ఎస్ my son, బా చెప్పావురా, ఈ సమాజానికి నా తరపున భలే చెబుతున్నావురా, చెప్పరా కొడుకని నా దేవుడు అంటే అప్పుడు నాకు ఖుషి, హ్యాపీ. ఆయనకు భయపడతా, ఆయనకు భయపడతా. సమాజంలో పనికిరాని వాళ్ళకు తల దించడు నిజమైన క్రైస్తవుడుగా. దేవుని పిల్లలారా, అందుకే నాకు పెట్టిన పేరేంటో తెలుసా? క్రీస్తు తరపున న్యాయవాది. అరే నల్ల కోటు కాదురా, తెల్ల కోటు వేసుకొని ప్రజల మధ్య వాదిస్తా, తెల్ల కోటు వేసుకొని వాదిస్తా ప్రజల మధ్య. ఎవరి కోసం? నేను నమ్మిన క్రీస్తు కోసం, నేను నమ్మిన రక్షకుడు కోసం, నన్ను పంపించిన దేవుని కోసం, నేను చదివిన బైబిల్ కోసం. దేవుని పిల్లలారా, మనుషులు రాసే కట్టు కథలు నమ్ముతున్నావు గాని దేవుడు రాసిన నిజమైన మాటలు ఎందుకు నమ్మావు? నమ్మాలి.